శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆనంద బృందావనం. భౌతిక జగత్తు దుఃఖాలయం కాబట్టి ఇక్కడ దుఃఖం తప్ప సుఖం కనిపించే అవకాశం లేదు. అయినా ఈ జగత్తులో జీవులు మాయ యొక్క రెండు ఆవరణలచే కప్పబడి ఉంటారు కనుక దుఃఖంలో ఉన్నామని తెలియకుండా దానిలోనే సుఖభాగులుగా ఉన్నామని తలుస్తూ కాలం గడిపేస్తుంటారు. అంతేకాదు, ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలని ప్రణాళికలు వేస్తుంటారు. అందుకే వారిని ఎండుటాకులు కలిగిన చెట్లతో పోల్చవచ్చును. ఆకులు ఎండిపోయినప్పుడు చెట్లను ఊపితే అవన్నీ టపటపమని రాలుతుంటాయి. మనిషిని పైపైన పలకరిస్తే అంతా బాగానే ఉన్నామనే జవాబు వస్తుంది. కానీ కాస్త లోతుగా ప్రశ్నిస్తే సమస్యల వర్షం కురుస్తుంది. దీనిని ఎండుటాకులు కలిగిన చెట్టును ఊపడం వంటిది. అప్పుడు ఎండుటాకులు రాలిపడుతుంటాయి. అయితే అటువంటి దుఃఖభాగులకు ఉన్నట్టి ఏకైక సుఖ ఆశ కృష్ణ బలరాముల కథలు. వారే అద్భుత బాలురు. నైమిశారణ్యంలో కూడా శౌనకాది ఋషులు సూత గోస్వామిని ప్రశ్నిస్తూ బలరామునితో కూడి శ్రీకృష్ణుడు మనుష్య రూపంలో ఏ ఏ లీలలు చేశాడని ప్రశ్నించారు. ఆ అద్భుత బాలుర లీలలే చెవులకు అమృతం, ఎండిన జీవితాలకు తొలకరి జల్లులు. బృందావనంలో కృష్ణ బలరాములు తమ గోపబాల మిత్రులతో కూడి ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశారు. ముఖ్యంగా బ్రహ్మ విమోహన లీల తర్వాత మనకు వారిద్దరు ఒకరి తర్వాత ఒకరు అమోఘమైన లీలలు చేసినట్టు కనిపిస్తుంది. ఈ కథలో బలరాముడు ప్రలంబుని వధించడం, శ్రీకృష్ణుడు దావానలాన్ని పానం చేయడం మనకి కనిపిస్తుంది. తర్వాత వారి సన్నిధిలో ఆనంద బృందావన వివరణ వచ్చింది. కృష్ణ బలరాములు బృందావనంలో విహరిస్తున్నారు. అంతలోనే ఎండాకాలం వచ్చేసింది. సాధారణంగా ఎండాకాలం దేహదారులకు ప్రియకరమైనది కాదు. కానీ బృందావనంలో గ్రీష్మ ఋతువు కూడా వసంత ఋతువులాగా ఆహ్లాదంగా ఉండేది. ఎందుకంటే సాక్షాత్తుగా దేవదేవుడు అక్కడ వసిస్తున్నాడు. జలపాతాలు పడుతూనే ఉన్నాయి. వాటి నీటి తుంపరలచే నిరంతరం తడిచే వృక్షమండలం పరిసర ప్రాంతాలను శోభాయమానం చేసేది. సరోవరాలు, నదీ తరంగాల మీదుగా వీచే వాయువు పుష్పపుప్పొడిని గూడి వీస్తూ బృందావనాన్ని చల్లబరుస్తూ ఉండేది. ఎండాకాలంలో కూడా బృందావన భూమి పచ్చని గడ్డితో కప్పబడి ఉండేది. రమ్యమైన బృందావనం పుష్పాలంకృతమై ఉండేది. నానా రకాలైన పశువులు, పక్షుల అరుపులతో అది కోలాహలంగా ఉండేది. నెమళ్ళు, భ్రమరాలు గానం చేసేవి. కోయిలలు సారసములు కూసేవి. రమణీయమైన బృందావనంలో శ్రీకృష్ణుడు, బలరాముడు గోపబాలులతో కూడి ప్రవేశించేవాడు. బృందావనంలో ప్రవేశించే గోపబాలురు, కృష్ణ బలరాములు గోగణపాలనంతో పాటు అనేక ఆటపాటల్లో మునిగిపోయేవారు. చిగురుటాకులను, నెమలి పింఛాలను, పూలను, వర్ణమయ ధాతువులను వాడుతూ తమను అలంకరించుకున్న కృష్ణ బలరాములు నృత్యం చేసేవారు. గోపబాలురు కూడా నృత్యం చేసేవారు. పరస్పరం యుద్ధం చేసేవారు, గానం చేసేవారు. కృష్ణుడు నృత్యం చేయగా కొందరు బాలురు గానం చేసేవారు, మరికొందరు వేణువులను ఊదేవారు, చప్పట్లు తెరిచేవారు, కొమ్ములను ఊదేవారు, నృత్యాన్ని ప్రశంసించేవారు. వారందరూ ఒక్కొక్కప్పుడు కళ్లకు గంతలు కట్టుకుని ఆటలాడేవారు, పశుపక్షాదులను అనుకరించేవారు. ఈ విధంగా ఒకసారి అందరూ ఆటలలో మునిగి ఉన్న సమయంలో ప్రలంబుడనే అసురుడు కృష్ణ బలరాములను హరించే ఉద్దేశంతో అక్కడికి వచ్చాడు. అయితే ఆ రాక్షసుడు ఒక గోపబాలుని రూపాన్ని ధరించాడు. నెమ్మదిగా వచ్చి గుంపులో కలిసిపోయాడు. కానీ శ్రీకృష్ణుడు వాడిని వెంటనే గుర్తించాడు. వేరెవరు వాడిని గుర్తించలేదు. ఆ రాక్షసుడిని వధించే పద్ధతి ఆలోచించిన అచ్యుతుడు వెంటనే రెండు జట్లుగా విడిపోయి ఆడుకునే ఆలోచన తెలియజేశాడు. అందరూ సరే అన్నారు. ఒక జట్టుకు కృష్ణుడు నాయకుడు, ఇంకొక జట్టుకు బలరాముడు నాయకుడు. ఆ ఆటలో ఓడిన వారు గెలిచిన వారిని తమ భుజాలపై ఎక్కించుకొని తీసుకువెళ్ళాలి. మొత్తానికి ఆటలో బలరాముని జట్టు గెలుపొందింది. ప్రలంబుడు శ్రీకృష్ణుని జట్టులో ఉన్నాడు. అందువల్ల కృష్ణుని జట్టులోని వారు బలరాముని జట్టులో వారి బాలులను మోయవలసి వచ్చింది. గోపబాల వేషంలో ఉన్న ప్రలంబుడు బలరాముని తన భుజాలపై ఎక్కించుకున్నాడు. కృష్ణుడు శ్రీదామును మోశాడు. బలరాముని తన భుజాలపై ఎక్కించుకున్న ప్రలంబుడు అతని నిర్ణీత స్థానానికంటే దూరంగా తీసుకొని పోసాగాడు. ఎవరికీ కనిపించనంత దూరంగా తీసుకుని పోయి ఆ బలరాముని సంహరించాలనేదే ఆ అసురుని పన్నాగం. అసురుడి ఆలోచన అర్థమైన బలరాముడు సుమేరు పర్వతమంత బరువుగా పెరిగాడు. దానితో ప్రలంబుడు తన వేగాన్ని తగ్గించాడు. వెంటనే వాడు తన నిజ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఆ దానవుని మహాకాయము ఆకాశంలో వేగంగా చరించినప్పుడు వాడి కిరీట కుండలాల కాంతిని ప్రసరించాయి. ఆ తేజానికి బలరాముడు కించిత్తు విస్మితుడైనట్టు జంకినట్టు కనిపించింది. కానీ పరిస్థితిని అర్థం చేసుకున్న బలదేవుడు తన పిడికిలితో వాడి తలను ముక్కలు చేశాడు. మరుక్షణమే ప్రలంబుని శిరం పగిలిపోయింది. నోటి నుండి ముక్కు నుండి రక్తం కారుతూ వాడు పెద్ద శబ్దంతో నేల మీద పడ్డాడు. బలరాముని అద్భుతమైన బల విక్రమాలను చూసి గోపబాలురు ఆశ్చర్యపోయారు. ప్రేమ విహ్వల చిత్తంతో వారంతా అతనిని ఆలింగనం చేసుకున్నారు. దేవతలు పుష్పవృష్టిని కురిపించారు. ఈ విధంగా ఆటపాటలతో దానవ భంజనంతో తలమునకలైన గోపబాలురు తమ ఆవులు అరణ్యంలో దూరంగా పోవడం గమనించలేదు. అవి నెమ్మదిగా దట్టమైన వెదురు పొదలు కలిగిన వనంలో ప్రవేశించాయి. అంతలోనే దావాగ్ని చెలరేగి ఆ ఉష్ణం వాటిని కలతపెట్టింది. అప్పుడు గోవులు తమ రక్షణకై భయంతో అరవసాగాయి. ఇంతలో కృష్ణ బలరాములు గోపబాలురు తమ గోవులు కనిపించకపోయేసరికి పశ్చాత్తాపంతో సర్వత్రా వాటి కొరకై వెతకడం మొదలుపెట్టారు. అప్పుడు కృష్ణుడు గోవులను వాటి వాటి పేర్లతో పిలవడం మొదలుపెట్టాడు.
కృష్ణుని మాటలు తమ చెవులలో పడగానే గోవులు హర్షముందాయి. అవి కూడా జవాబుగా గట్టిగా అంబారావాలు చేశాయి. మొత్తానికి గోపబాలురందరూ తమ గోవుల దగ్గరికి చేరుకున్నారు. మెల్లగా వాటిని తమ ఇండ్ల దారి పట్టించారు. అయితే అప్పటిదాకా కొంత నెమ్మదిగా ఉన్నట్టు దావాగ్ని విపరీతంగా చెలరేగి మహాదావాగ్నిగా అయింది. చూస్తుండగానే అది నలువైపుల నుంచి కమ్ముకుని వచ్చింది. దానితో గోపబాలురు గోవులు భీతి చెందాయి. మృత్యుభయంతో కలత చెంది వారు కృష్ణ బలరాములను ఆశ్రయించారు. ఓ కృష్ణ, కృష్ణ మహావీరుడా, అమోఘమైన విక్రమం కలిగిన బలరామ, ఈ దావాగ్నికి మేము బలి కాబోతున్నాం. అయినా మేము మిమ్మే ఆశ్రయించాం కదా, మమ్మల్ని కాపాడండి. కృష్ణ, నీ వారు ఎన్నడూ నశించరు. ఓ సర్వధర్మాలు తెలిసినవాడా, మాకు నీవే ప్రభువు, మేము నిన్ను ఆశ్రయించి ఉన్నాం. తన మిత్రుల దీనాలాపలను విన్న దేవదేవుడైన శ్రీకృష్ణుడు నవ్వుతూ పలుకుతూ, మిత్రులారా, మీరంతా కళ్ళు మూసుకోండి, భయపడకండి అని అన్నాడు. అందరూ కళ్ళు మూసుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు వెంటనే ఘోరమైన దావాగ్ని పానం చేసి మిత్రులందరినీ గోవులను పెను ప్రమాదం నుంచి కాపాడాడు. తర్వాత గోపబాలురందరూ కళ్ళు తెరిచి చూశారు. తాము దావాగ్ని నుంచి రక్షించబడమే కాకుండా ఎక్కడ తాము ఆటలలో మునిగి గోవుల్ని మరిచిపోయారో ఆ స్థానానికి తిరిగి వచ్చినట్టు గోపబాలురు గమనించారు. శ్రీకృష్ణుడు నిశ్చయంగా ఏదో దేవత అని వారు తలచారు. ఆ తర్వాత కృష్ణ బలరాములు గోపబాలురు తమ తమ గోవులను ముందుంచుకుని వ్రజంలో ప్రవేశించారు. కృష్ణ వియోగంతో క్షణమైన 100 యుగాలుగా గడిపే గోపికలు గోవిందుడి ఇంటికి రావడం చూసి పరమానందభరితులయ్యారు. వ్రజంలో గోపబాలురందరూ తమను శ్రీకృష్ణుడు దావాల నుంచి రక్షించిన విధములు తెలియజేశారు. అది విని గోపవృద్ధులు గోపవనితలు అందరూ విస్మితులై కృష్ణ బలరాములు బృందావనంలో ఆవిర్భవించిన ఇరువురు ప్రధాన దేవతలని భావించారు. కొంతకాలానికి ఎండాకాలం పూర్తయి సకల జీవులకు ప్రాణదాయకము జీవనాధారము అయినట్టి వర్ష ఋతువు ప్రారంభమైంది. ఆకాశం ఉరుములతో మెరుపులతో ఉండగా భూమి ఆకాశాలు కలిసే స్థానంలో మెరుపులు మెరవసాగాయి. ఆకాశం ఉరుములు మెరుపులు నిండిన మేఘాలచే పూర్తిగా కప్పబడిపోవడం విశుద్ధాత్మ త్రిగుణాలచే కప్పబడిన చందంగా అయింది. ఆ విధంగా ఆకాశము దాని సహజమైన తేజస్సు ఆచ్ఛాదితమయ్యాయి. ఇక్కడ మెరుపులు సత్వగుణంతోనూ, ఉరుములు రజోగుణంతోనూ, నల్లని మేఘాలు తమోగుణంతోనూ పోల్చబడినాయి. అవి విశుద్ధాత్మ వంటి ఆకాశాన్ని పూర్తిగా కప్పివేశాయి. సూర్యుడు తన కిరణాలతో 8 మాసాల వరకు ధరణి నుండి జలాన్ని తాగి ఇప్పుడు సరియైన సమయం రాగానే తిరిగి దానిని కురిపించడం మొదలుపెట్టాడు. ఇది ప్రభుత్వం పౌరుల నుంచి పన్ను రూపంలో ధనం గ్రహించి వాటిని తిరిగి ప్రజోపకార కార్యాలకు వినియోగించడంలో ఖర్చు చేయడంతో పోల్చబడుతుంది. మెరుపులతో కూడిన మేఘాలు ప్రబలమైన వాయువుచే కంపించినవై తోసివేయబడుతూ కరుణాపూర్ణులైన జనులలాగా లోకం యొక్క ఆనందానికే తమ ప్రాణాలను అర్పించాయి. మహనీయులు అయిన వ్యక్తులు లోక కళ్యాణానికై తమ ప్రాణాలనే బలిస్తారు. అదేవిధంగా మేఘాలు తమ అస్తిత్వాన్ని కోల్పోయి జలధారను కురిపించాయి. ఆ విధంగా గ్రీష్మతాపంచే శుష్కించిన ధరణి వానదేవునిచే తడిసి తిరిగి పుష్టిని పొందింది. భౌతిక ప్రయోజనం కొరకు తపస్సు చేసి దేహము శుష్కించిన ఆ తపఫలము లభించినంతటా తిరిగి పరిపుష్టిని పొందే వ్యక్తిని భూమి పోలింది. వర్షం కురియడంతో భూమి తడిగానే పచ్చదనంతో నిండిపోతుంది. ఈ వర్షాకాలంలో మరొక ప్రభావం కూడా కళ్ళకు కనిపిస్తుంది. కలియుగంలోని పాపకర్మల ప్రాబల్యం వలన నాస్తిక శాస్త్రాలు నిజమైన వేదజ్ఞానానికి అప్పివేసినట్టు వర్షాకాలంలో సంధ్యా సమయంలోని చీకటి మిణుగురు పురుగులనే శోభనిల్లొచ్చింది కాన చంద్ర నక్షత్రాలను కాదు. వర్షాకాలంలో ఆకాశం దట్టంగా మేఘావృతమై ఉంటుంది కనుక చంద్ర తారకలు కనిపించవు. చుట్టూ కటిక చీకటి ఉంటుంది. అప్పుడు మిణుగురు పురుగులు యథేచ్ఛగా ప్రవేశిస్తాయి, ప్రకాశిస్తాయి. కలియుగంలో దుష్టశాస్త్రాల ప్రభావం అధికంగా ఉంటుంది. మేఘ గర్జనతో కప్పల బెకబెకలు కూడా ప్రారంభమయ్యాయి. ఇది గురువుగారి అరుపుకు హఠాత్తుగా చేతనం కలిగి శిష్యుల పాఠాలను వదిలివేయడంతో పోలింది. అదేవిధంగా ఆచార్యుడు అవనిలో ప్రవేశించినంత వరకు అజ్ఞానాంధకారంలో శయనించి ఉండే మానవులందరూ ఆయన పిలుపు విని మేలుకొని నిజజ్ఞాన ప్రాప్తికి వేదాధ్యయనాన్ని చేపడతారు. వర్షాలు ముమ్మరగా కురిసేసరికి వాగులు వంకలు పొంగి పారులుతాయి. ఇంద్రియవశుడైన మనిషి యొక్క సంపద ధనం కూడా అదేవిధంగా గతి తప్పి ప్రవహిస్తాయి. నేల కూడా పచ్చిగడ్డితోనూ ఎర్రని ఆరుద్ర పురుగులతోనూ తెల్లని పుట్టగొడుగులతోనూ రమణీయంగా గోచరిస్తుంది. ఆ విధంగా అది అకస్మాత్తుగా ధనికుడైన వ్యక్తిలాగా అనిపించసాగింది. వర్షాలతో ఏపుగా పెరిగిన పొలాలకు కర్షకులు ఆనందాన్ని కలగజేస్తాయి. కానీ వ్యవసాయం అంటే ఏంటో తెలియని వాళ్లకు సమస్తం ఏ విధంగా దైవాధీనమై ఉన్నదో ఎరగని వాళ్లకు ఆ పొలాలు పశ్చాత్తాపాన్ని కలగజేస్తాయి. శ్రీహరి సేవలో నెలకొన్న భక్తుడు అతి సుందరంగా గోచరించే రీతిగా జలస్థానాల్లో నిలిచి ఉండే జీవరాశి కొత్తగా కురిసిన వర్షం జలంచే లాభాన్ని పొంది ఆకర్షణీయమైన ఆనందమైన రూపాలను పొందాయి. నదులు ఉప్పొంగి వేగంగా సముద్రంలో కలుస్తున్నాయి. ఆ ప్రదేశంలో వాయువుచే తరంగాలు ఉవ్వెత్తుగా ఎగయగా సముద్రం క్షుభితమైంది.
అది అపక్వయోగి చిత్తము ఇంకాస్త కామాసక్తం అయినందున, ఇంద్రియార్థానురక్తము అయినందున క్షుభితమైనట్టు కనిపించింది. అయితే వర్షాకాలంలో ఎంత తీవ్రంగా వర్షపు జల్లులు కురిసినా, ఎంత వేగంగా వాయువు వీచినా పర్వతాలు మాత్రం చెల్లించలేదు. ఇది అచ్చం కృష్ణగత చితులకు భక్తులు నానా విధమైన విపత్తులకు గురైనా ప్రశాంతంగా నిలిచి ఉండడంతో పోల్చబడుతుంది. వర్షాకాలంలో కనిపించిన మరొక ప్రభావం ఏమిటంటే కాలిబాటలన్నీ గడ్డితో కప్పబడిపోయి దారి కనిపించకుండా అయిపోతుంది. బ్రాహ్మణులు అధ్యయనం చేయకపోవడంతో భ్రష్టములై మరుగుపడిన శాస్త్రాలను అవి పోలాయి. కామినీ స్త్రీగణం గుణవంతులకు పురుషులతోనైనా విశ్వాసపాత్రకులుగా ప్రవర్తించినట్టు మేఘాలు సకల జీవుల శ్రేయాభిలాషులు అయినను మెరుపులు ఒక మేఘమాన సమూహం నుంచి వేరొక మేఘ సమూహానికి చెందించసాగాయి. ఇంద్రధనస్సు ఆకాశంలో కనిపించినప్పటికీ దానికి అల్లెత్రాడు ఉండదు. అది సాధారణ ధనస్సులకు భిన్నంగా ఉంటుంది. అదేవిధంగా భగవంతుడు ఈ జగత్తులో అవతరించినప్పుడు నిర్గుణుడై ఉండి ఎల్లరికూ ఖిన్నుడై ఉంటాడు. మేఘాలు రావడం చూసిన నెమళ్ళు నృత్యం మొదలుపెట్టాయి. ఇది సంసారతప్తుడైన వ్యక్తి తన ఇంటికి అచ్యుతుని విశుద్ధ భక్తులు వచ్చినంతట ఆనందంతో సుఖానుభూతిని పొందడంతో పోల్చబడుతుంది. వర్ష ఋతువులో సరోవర తీరాలు బురదగాను ముళ్లతోనూ రాళ్లతోనూ నిండిపోతాయి. అయినా కొంగలు అక్కడనే నివసించసాగాయి. ఇది అచ్చం లౌకికులు తమ ఇండ్లలో ఎన్ని కలతలు కలిగినా అక్కడే నివసించడంతో పోల్చబడింది. బృందారణ్యమును ఈ విధంగా పక్వమైన ఖర్జూర ఫలాలతో జంబు ఫలాలతో నిండగా గోవులచే గోపబాలురలచే పరివేష్టితుడై బలరామునితో కూడి శ్రీకృష్ణుడు వనంలో ప్రవేశించాడు. అప్పుడు అచ్యుతుడు వర్షం కురిసే వేళలలో గుహలోకి, చెట్లు తొర్రల్లోకి ప్రవేశించి క్రీడిస్తూ కందమూలాదులను ఆరగించేవాడు. మధ్యాహ్న వేళలలో ఇంటి నుండి తెచ్చుకున్న పెరుగునాన్ని మిత్రులతో కలిసి భుజించేవాడు. కొంతకాలానికి శరదృతువు బృందావనంలో ప్రవేశించింది. అప్పుడు ఆకాశం నిర్మలమైంది, జలము నిర్మలమైంది, వాయువు ప్రశాంతంగా అయింది. సమస్తాన్ని త్యజించి విగతపాపులైనట్టి మునులలాగా మేఘాలు తమకున్నట్టి సర్వస్వాన్ని త్యజించి శుభ్రవర్ణంతో శోభించాయి. కల్లోలిత ఇంద్రియాల ద్వారా జ్ఞానం బయటికి ప్రవహించకుండా నిరోధించేందుకు యోగులు తమ ఇంద్రియాలను నిగ్రహించినట్టు వరి పొలాలలో ఉండే జలము బయటికి ప్రవహించకుండా ఆపేందుకు రైతులు గట్లను కట్టారు. అప్పుడు యదుపతి అయిన శ్రీకృష్ణుడు వృష్టి వంశస్థులతో పరివృతుడై ఉండే రీతిగా చంద్రుడు తారకా పరివృతుడై శోభించాడు. కొత్త పంట ఇంట్లో వచ్చింది. దానిని రుచి చూసే ముందు ప్రజలు వైదిక యజ్ఞాలను, దానితో పాటు స్థానిక పద్ధతి సంస్కృతిని అనుసరించే పండుగలను జనులు చేయడం మొదలుపెట్టారు. అవన్నీ శ్రీకృష్ణ బలరాముల సన్నిధిలో వైభవంగా జరిగాయి. వారి సన్నిధిలో ధరణి విశేషంగా అలంకృతమైంది.
ఈ జన్మలోనే సిద్ధిని పొందేవారు తగిన సమయం రాగానే భౌతిక దేహాన్ని త్యజించి స్వస్వరూపాలను పొందే రీతిగా వర్షం వల్ల నిరోధించబడిన వణిజులు, మునులు, రాజులు, బ్రహ్మచారులు చివరకు బయటికి వచ్చి తమ వాంఛితార్థాలను పొందగలిగారు. కృష్ణ బలరాముల సన్నిధిలో అప్పుడు బృందావనం శరత్కాల రమణీయంతో శోభించింది. ఎవరైతే ఆ దివ్యానంద అనుభవాన్ని పొందుతారో అన్యమును వాంఛింపక దేహత్యాగానంతరము గోలోక బృందావనానికి చేరి సచ్చిదానందమైన జీవితాన్ని పొందుతారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ శరణం మమ. ఓం నమో భగవతే వాసుదేవాయ.